నమస్తే అండి, నేను మీ అజ్ఞాతవాసిని. ఈ మధ్య నాకు ఒక సంఘటన వినిపించిందండి. దాని గూర్చి వివరించాలని నేను అనుకుంటున్నాను. ఒకతను ఇంకొకతన్ని గొప్పోడు, నువ్వు దేవుడు అని మాట అనేశాడండి. నాకు అనిపించింది దీని గురించి ఒక క్లారిటీ ఈ మధ్య యూత్కి క్లారిటీ ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సామాన్యుడికి, ధర్మం జరిగించేవాడికి, గొప్పోడికి చాలా తేడా ఉందండి. సామాన్యుడు ఏంటంటే తనకున్న దాంట్లో తింటూ తన జీవనం సాగిస్తూ ఉంటాడు, సంపాదించుకుంటూ. ఇతడు ధర్మం జరిగించడానికి ఇష్టపడకపోవచ్చు. ఎందుకంటే అతడు సంపాదించేది తక్కువ కాబట్టి ఆ తక్కువనే చాలా వరకు అతని జీవితానికి సరిపోతుంది కాబట్టి అతను సామాన్యుడు కాబట్టి తనకున్న దాంట్లో తన ఆలోచన తనకున్న ఆలోచనతో ఉంటాడు. ధర్మం జరిగించేవాడు ఎవడంటే పది రూపాయలు సంపాదించుకుంటే ఆ పది రూపాయలలో రెండు రూపాయలు వేరే వాడికి ఇచ్చేవాడు, ఏదైనా సహాయం ఉన్న వారికి ఇచ్చేవాడు, దానం చేసేవాడు, వీడు ధర్మం జరిగించేవాడు. ప్రతి మనిషికి ఈ ధర్మం ఉందండి, అది ప్రజలు మర్చిపోయారు. ప్రతి మనిషి కష్టాల్లో ఉన్నవారిని ఆదుకోవాలి, ఇది మనిషి ధర్మం. అంతేగాని సహాయం అయితే అనకూడదు. ఇది ఖచ్చితంగా నేను చేయాలి, ఇది ధర్మం అంతే. ధర్మం జరిగించేవాడు ఇలానే ఉంటాడు. గొప్పోడు ఎవడంటే చెప్పమంటావా? పది రూపాయలు సంపాదించి ఆ పది రూపాయలు ఆ పది రూపాయలు తనకంటూ ఉంచుకోకుండా ఉన్నదంతా వేరే వాళ్ళకి లేక ప్రజలకి ఉపయోగించేవాడు గొప్పోడండి. ఉన్న పది రూపాయలు కూడా తనకంటూ ఒక్క రూపాయి కూడా ఉంచకుండా అంత ప్రజలకి ఇచ్చేవాడు గొప్పోడు. ఇతన్నే గొప్పోడు అనాలి. మీరు ధర్మం జరిగించే జర ధర్మం జరిగించేవాడిని మీరు గొప్పోడు అనకూడదు, తప్పది. కోటి రూపాయలు ఉంటే పది లక్షలు ఇచ్చేవాడు గొప్పోడు అవుతాడా? కోటి రూపాయలు ప్రజలకు పెట్టేవాడే గొప్పోడు అవుతాడు. అది ప్రతి వాడిని మీరు గొప్పోని చేయమాకండి. మీకు క్లారిటీ ఉండాలి. ధర్మం జరిగించేవాడు తనకున్న దాంట్లో రెండు రూపాయలు మిగతా వరకు ఖర్చు పెట్టరు. ఈ పని ప్రతి ఒక్కడు చేయాలి, ప్రతి మనిషి చేయాలి. నేను చేయాలా, నువ్వు చేయాలా, మనిషికి మనిషికి ధర్మం ఇది. ఇది జరిగించాలి, ఇది జరిగించరు. రెండు రూపాయలు ఇచ్చేవాడు గొప్ప అని చేస్తాడు. గొప్ప వాళ్ళందరూ గొప్ప వాళ్ళు ఏం చేస్తాడు వాడు?
అందుకే మాట ఊరక రాకూడదు. గొప్పోడికంటూ కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. ధర్మం జరిగించేవాడు వేరే ఉంటాడు. కానీ ఇక్కడ ప్రతి ఒక్కడు ధర్మం జరిగించితే గొప్పోడికి అవసరం ఉండదు. ఇక్కడ ధర్మం మానుకొని ఉంటారు చూడు, ధర్మం మానుకొని చేసి ఉంటారు కదా, వాళ్ళు తప్పు. ధర్మం జరిగితే నాకున్న పది రూపాయలు రెండు రూపాయలు పేదవాడికి ఖర్చు పెడితే చాలా ధర్మం. గొప్పోడికి అవసరం ఉండదండి, ఉన్నదంతా ఊడ్చుకునే అవసరం ఉండదు గొప్పోడికి. అందుకే ప్రతి ఒక్కరిని గొప్పని చేయమాకండి. మొన్న గొప్పోడు తురుము అని అనొద్దు. కోటి రూపాయలు ఉంటే పది కోట్లు అంటే పది కోట్లు ప్రజలకు పెట్టినోడు గొప్పోడు. తనకంటే ఏం ఉంచుకునో ఉంచుకోకుండా ఉన్నాడు గొప్పోడు. ఆ క్లారిటీ ప్రతి ఒక్కడికి ఉండాలి. అంతేగాని ధర్మం జరిగించే వాడిని మీరు గొప్పోడు అనకూడదు. అసలు మనిషికి మనిషి అతననే కూడా నేను గొప్పోడు అనను. ఎందుకంటే అతను తన ధర్మాన్ని ఖచ్చితంగా చేసిండు. రెండు రూపాయలు ఇవ్వాల్సిన చోట పది రూపాయలు ఇచ్చేసిండు. అంటే ఆయన ధర్మాన్ని ఎంతగా పాటిస్తున్నాడో అర్థమైందా? మనిషికి మనిషికి ధర్మం తోడు. అది గొప్పనని ఎవరిని చేయొద్దు. ధర్మం ప్రతి ఒక్కరు జరిగించండి, అప్పుడు దేశం బాగుపడుద్ది. అంతేగాని నోటికి వచ్చినట్టు గొప్పని చేయమాకండి.
మనిషిని తప్పుడోడు అనడం నిమిషం పని. అదే మనిషి గొప్పవాడు అని తెలుసుకోవడం ఆయుష్కళం కూడా సరిపోదు. తొందరపడి నోరు జారవద్దు, అది కత్తితో సమానం.